మనం ఆడవాళ్ళని ఎంతో అపురూపంగా పెంచుకుంటాం, మన పిల్లల్ని కానీ మన అక్క చెల్లెల్ని కానీ. మాటల్లో తప్పు ఉంది కానీ నాకైతే కంటెంట్లో తప్పేం అనిపించట్లేదు. ఆయన రెండు పదాలు.
Hi viewers, welcome to Virinchi voice. క్షమాపణ చెప్పినా కూడా ఆయన మాటలోని భావజాలమే సమస్య అని విమర్శకులు అంటున్నారు. ఈ నేపథ్యంలో ఇండస్ట్రీ నుంచి భిన్నమైన స్వరం కూడా వినిపిస్తుంది. అదే రక్షిత్ అట్లూరిది. పలాస 1978 సినిమాతో హీరోగా గుర్తింపు తెచ్చుకున్న రక్షిత్ అట్లూరి ఈ వివాదంపై వీడియో విడుదల చేస్తూ తన అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్పారు. శివాజీ గారు వాడిన పదాలు తప్పు కావచ్చు, అందుకే ఆయన క్షమాపణ కూడా చెప్పారు. కానీ ఆయన చెప్పాలనుకున్న కంటెంట్లో మాత్రం తప్పు ఏం లేదని నాకు అనిపించలేదు అని రక్షిత్ పేర్కొన్నాడు. సాంప్రదాయబద్ధంగా చీర కట్టుకున్నా కూడా మహిళలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి అంటే సమస్య దుస్తుల్లో కాదు, మన సమాజంలో ఉంది. మనం ఎటువంటి సమాజంలో జీవిస్తున్నామో అర్థం చేసుకొని మరింత జాగ్రత్తగా ఉండాలని రక్షిత్ వ్యాఖ్యానించారు. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉన్న దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సందర్భంగా మరొక కీలక ప్రశ్నకు ఆయన స్పందిస్తూ, మహిళలకు మాత్రమే జాగ్రత్త చెప్పడం సరిపోదు, అబ్బాయిలకు కూడా తప్పకుండా చెప్పాలి. మహిళలను ఎలా చూడాలి, ఎలా గౌరవించాలి అనే విషయాలు నేర్పించాలి. అదే సమయంలో ఆడపిల్లల భద్రతపై కుటుంబాలు జాగ్రత్తగా ఉండడం కూడా అవసరమని అన్నారు. మహిళల గొప్పదనాన్ని గుర్తు చేస్తూ, మహిళలు తక్కువ ఎక్కువ అనే ప్రశ్నే లేదు, వాళ్ళు ఎంతో గొప్పవారు. మగవాళ్ళుగా మన బాధ్యతను వాళ్ళను రక్షించడం, ఆ రక్షణ గురించే శివాజీ గారు చెప్పారని నేను భావిస్తున్నాను అని రక్షిత్ అట్లూరి స్పష్టం చేశారు. మొత్తానికి శివాజీ వాడిన పదాలపై అభ్యంతరం ఉన్నప్పటికీ ఆయన ఉద్దేశాన్ని పూర్తిగా తప్పుబట్టలేమన్నది రక్షిత్ అట్లూరి వాదన. ఈ వివాదంలో ఇండస్ట్రీ నుంచి బహిరంగంగా శివాజీకి మద్దతుగా నిలిచిన అరుదైన స్వరం ఇదే కావడం గమనార్హం. ఒక సినిమా ఈవెంట్లో పాల్గొన్న ఎస్కేఎన్ వేదికపై ఉన్న హీరోయిన్ ఉద్దేశించి మాట్లాడుతూ, తెలుగు అమ్మాయిలు మీకు ఏ డ్రెస్ కంఫర్ట్గా ఉంటే అదే వేసుకోండి, ఏది కాన్ఫిడెంట్గా ఉంటే దాన్నే ధరించండి, ఎవడో బట్టల సత్తిగాడి మాటలు వినాల్సిన అవసరం మీకు లేదు అంటూ పరోక్షంగా శివాజీకి కౌంటర్ ఇచ్చారు. వ్యక్తిత్వం అనేది డ్రెస్సుల్లో ఉండదని, మన మనసు మరియు ఇంటెన్షన్ బాగుంటే అంతా మంచి జరుగుతుందని ఎస్కేఎన్ వ్యాఖ్యానించారు. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికే వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ, విలక్షణ నటుడు prakashraj కూడా శివాజీ వ్యాఖ్యల్ని తప్పుబట్టారు. ఒక మహిళ గురించి నటుడు దుస్తుల గురించి ఇలా మాట్లాడడం ఏమాత్రం సమంజసం కాదని వారు మండిపడుతున్నారు. సినీ తారలే కాకుండా సామాన్య మహిళలు కూడా సోషల్ మీడియా వేదికగా శివాజీపై విరుచుకుపడుతుంటే మరికొందరు మహిళలు, చాలామంది జనం కూడా శివాజీకి సపోర్టుగా నిలుస్తున్నారు. ఈ కామెంట్స్ యావత్ మహిళా జాతిని కించపరిచేలా ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హీరోయిన్ల డ్రెస్సింగ్ పై శివాజీ వ్యాఖ్యలతో రాజుకున్న వివాదం. ఈ వివాదంపై స్పందించిన జనసేన ఎమ్మెల్సీ nagababu మహిళల వస్త్రధారణ వారి వ్యక్తిగత స్వేచ్ఛాన్ని స్పష్టీకరణ చేయడం గమనార్హం. నేరాలకు దుస్తులు కాదు, పురుషుల మనస్తత్వమే కారణమన్న nagababu మహిళలు స్వీయ రక్షణపై దృష్టి పెట్టాలని సూచించాడు. హీరోయిన్ల వస్త్రధారణపై నటుడు శివాజీ చేసిన వ్యాఖ్యలు తెలుగు చిత్ర పరిశ్రమలో రేపిన దుమారంపై జనసేన పార్టీ ఎమ్మెల్సీ సినీ నటుడు nagababu స్పందించిన సంగతి తెలిసిందే.
మహిళల దుస్తుల గురించి మాట్లాడడం, వారిపై మోరల్ పోలీసింగ్ చేయడం సరికాదని ఆయన తీవ్రంగా ఖండించాడు. తాను ఓ రాజకీయ నాయకుడిగా కాకుండా సాధారణ పౌరుడిగా మాట్లాడుతున్నానని చెప్పిన ఆయన ఈ అంశంపై తన అభిప్రాయాలను వెల్లడించాడు. మహిళలు ఏ దుస్తులు ధరించాలనేది పూర్తిగా వారి వ్యక్తిగత స్వేచ్ఛకు సంబంధించిన విషయమని nagababu స్పష్టం చేశారు. వారి ఎంపికలపై తీర్పులు చెప్పే హక్కు ఎవరికీ లేదన్నారు. మహిళలపై జరిగే హింసకు, నేరాలకు వారి వస్త్రధారణ కారణం కాదని, పురుషుల క్రూరమైన మనస్తత్వమే అసలైన సమస్య అని ఆయన పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా జరిగిన ఎన్నో అధ్యయనాలు మహిళలపై నేరాలకు వారి దుస్తులకు ఎలాంటి సంబంధం లేదని నిరూపించాయి అని nagababu గుర్తు చేశారు. మహిళలకు భద్రత కల్పించాల్సిన బాధ్యత సమాజం, ప్రభుత్వాలపై ఉందన్నారు. ఈ సందర్భంగా మహిళలకు nagababu ఒక విజ్ఞప్తి కూడా చేశారు. మీకు నచ్చినట్లు ఉండండి, మీరు నచ్చిన దుస్తులు వేసుకోండి. అయితే మన సమాజంలో మహిళల భద్రతపై ఇంకా పూర్తి నమ్మకం ఏర్పడే వరకు మీ భద్రత విషయంలో జాగ్రత్తగా ఉండండి. అవసరమైతే స్వీయ రక్షణ పద్ధతులు నేర్చుకోండి అని సూచించారు. ఇటీవల నటుడు shivaji మహిళల వస్త్రధారణపై వ్యాఖ్యలు తీవ్ర వివాదాస్పదమై ఆయన వ్యాఖ్యలపై సింగర్ చిన్మయి, నటి anasuyabhardwaj సహా పలువురు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన సంగతి కూడా తెలిసిందే. ఈ నేపథ్యంలో nagababu స్పందనతో ఈ వివాదం మహిళల హక్కులు, వ్యక్తిగత స్వేచ్ఛ అనే కోణంలో మరోసారి చర్చనీయాంశంగా మారాయి. ఈ వివాదంపై అనసూయ ఫైనల్గా స్పందిస్తూ, నేను ఎవరికి నాలాంటి దుస్తులు వేసుకోవాలని చెప్పలేదు. నా వ్యక్తిగత ఎంపికలను ఎవరి మీద రుద్దలేదు. కానీ ప్రతి మహిళకు తాను నచ్చిన దుస్తులు ధరించే స్వేచ్ఛ ఉండాలి అనే మాటకు మాత్రం నేను కట్టుబడి ఉంటాను అని అనసూయ స్పష్టం చేశారు. తన వాదనను పూర్తిగా వదిలేసి దాన్ని వేరే అర్థాల్లో చూపించడం సమాజాన్ని తప్పుదోవ పట్టించడమేనని ఆమె అన్నారు. ఇక తన దుస్తుల ఎంపికకు కారణంగా చూపించి తన భర్తను, పిల్లలను విమర్శలకు గురి చేయడం అత్యంత దిగజారిన చర్య అని అనసూయ మండిపడ్డాడు. ఇది కేవలం బట్టల గురించి కాదు, స్వతంత్రంగా ఆలోచించే మహిళలను చూసి భయపడే పితృస్వామ్య భావజాలం నుంచే ఇలాంటి విమర్శలు వస్తున్నాయి అంటూ ఘాటు వ్యాఖ్యలు కూడా చేశారు. విమర్శకులపై చురకలు వేస్తూ, నన్ను ఇష్టపడకపోయినా నేను చేసే ప్రతి పనిని గమనిస్తున్నారంటే మీరు కూడా నా అభిమానం కిందే లెక్క అని అనసూయ వ్యాఖ్యానించారు. తన వ్యక్తిత్వం, అభిప్రాయాలు కొందరికి నచ్చకపోవచ్చునని, అంత మాత్రాన తనపై విషప్రచారం చేయడం సరికాదని ఆమె స్పష్టం చేశారు. చివరగా ఎవరో చెప్పారని లేదా రెచ్చగొట్టారని కీలుబొమ్మలుగా మారి ఇతరుల జీవితాలపై తీర్పు చెప్పవద్దని నెటిజన్లకు సూచించారు. సొంతంగా ఆలోచించడం నేర్చుకోవాలని, సమాజంలో మహిళల స్వేచ్ఛను గౌరవించే దిశగా ముందుకు సాగాలని ఆమె వ్యాఖ్యానించారు. ఇదిలా ఉండగా బుద్ధభవన్లో మహిళా కమిషన్ ఎదుట విచారణకు హాజరయ్యారు. హీరోయిన్స్ను ఉద్దేశించి shivaji చేసిన అభ్యంతరకర వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపిన సంగతి తెలిసిందే. ఈ అంశాన్ని సుమోటోగా స్వీకరించిన మహిళా కమిషన్ వివరణ ఇవ్వాలని శివాజీకి నోటీసులు ఇచ్చిన విషయం తెలిసిందే. దీంతో విచారణకు హాజరైన shivaji ఈ వ్యాఖ్యలపై వివరణ ఇచ్చారు. shivaji స్టేట్మెంట్ను మహిళా కమిషన్ రికార్డ్ చేసుకుంది. ఇప్పటికే ఈ అంశంపై సోషల్ మీడియా వేదికగా shivaji క్షమాపణలు చెప్పాడు. అనుకోకుండా మాటలు దొర్లాయని మహిళా కమిషన్ ముందు shivaji స్టేట్మెంట్ ఇచ్చినట్టు తెలిసింది. మరోసారి ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకుంటామని నటుడు చెప్పినట్టు సమాచారం. కాగా ఇటీవల దండోరా చిత్రం రిలీజ్ ఈవెంట్లో హీరోయిన్ల వస్త్రధారణను ఉద్దేశించి నటుడు శివాజీ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దానిపై సోషల్ మీడియాలో స్పందించిన శివాజీ తాను అన్న మాటలను వెనక్కి తీసుకుంటున్నాను, క్షమించాలని కోరాడు. అయినప్పటికీ మహిళా కమిషన్ మాత్రం ఆ వ్యాఖ్యలపై వివరణ ఇవ్వాల్సిందే అంటూ నటుడికి నోటీసులు ఇచ్చింది. దీంతో శివాజీ వ్యక్తిగతంగా విచారణకు హాజరై మహిళా కమిషన్కు వివరణ ఇచ్చిన సంగతి కూడా తెలిసిందే. ఇదిలా ఉండగా ఇదే టైంలో రాజాసాబ్ ఈవెంట్లో మాట్లాడిన హీరోయిన్ రిద్ధి కుమార్ చేసిన వ్యాఖ్యలు కూడా ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ప్రభాస్ గారి కోసం సినిమా చేయడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. 3 సంవత్సరాల క్రితం ఆయన నాకు కానుకగా ఇచ్చిన చీరనే ఈరోజు ప్రీ రిలీజ్ ఈవెంట్కు ధరించి వచ్చాను అని రిద్ధి చెప్పగానే ప్రాంగణం మొత్తం హోరెత్తింది. అభిమానులు గట్టిగా ప్రభాస్ ప్రభాస్ అంటూ నినాదాలు చేయడంతో ఆ వాతావరణం మరింత ఉత్సాహంగా మారింది. దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక మరో హీరోయిన్ నిధి అగర్వాల్ మాట్లాడుతూ ప్రభాస్తో సినిమా చేయడం తన అదృష్టమని తెలిపారు. ప్రభాస్తో ఉంటే ప్రతిరోజు పండగే అంటూ డార్లింగ్ పై తన అభిమానాన్ని వ్యక్తం చేశారు. నిధి మూడో హీరోయిన్ మాళవిక మోహనన్ కూడా ప్రభాస్ను ప్రశంసలతో ముంచెత్తారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి రావాలని ఎప్పటి నుంచో కోరిక. అలాంటి సమయంలో పాన్ ఇండియా స్టార్ ప్రభాస్తో నటించే అవకాశం రావడం నిజంగా నా అదృష్టమని చెప్పారు. మొత్తంగా the Raja Saab release event Prabhas craze, హీరోయిన్ల ఎమోషనల్ కామెంట్స్తో అభిమానులకు పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చింది. జనవరి 9న విడుదల కానున్న ఈ సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి అనుకోండి. కానీ ప్రభాస్ ఆమెకు చీరని ఎందుకు గిఫ్ట్ ఇచ్చి ఉంటాడని కామెంట్స్ చేస్తున్నారు. దీనికి శివాజీకి ట్యాగ్ కూడా చేస్తున్నారు. బెంగళూరులో ఓ రహదారిపై స్కూటీపై వెళ్తున్న ముగ్గురు వ్యక్తులు ఒక మహిళను వెంబడించారు. పలుమార్లు ఆమె స్కూటీని క్రాస్ చేశారు. సుమారు 2 కిలోమీటర్లకు పైగా ఆ మహిళ స్కూటీని వెంబడించి వేధించారు. మరోవైపు ఆ వ్యక్తులు స్కూటీ వెనుక కారులో ఉన్న వ్యక్తి డాష్ బోర్డుపై ఉన్న కెమెరాలో దీన్ని రికార్డ్ చేశాడు. గమనించిన ఆ వ్యక్తులు తమ స్కూటీపై అక్కడి నుంచి పారిపోయారు. కారులోని ఓ వ్యక్తి ఓ వీడియో క్లిప్ను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. బెంగళూరులో రాత్రి 10 గంటల్లోపు మహిళల పట్ల ఇలా జరగడంపై ఆందోళన వ్యక్తం చేశారు. ఆ వీడియో క్లిప్ను పోలీసులకు ట్యాగ్ చేశారు. కాగా ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. ఈ నేపథ్యంలో పోలీసులు స్పందించారు. స్కూటీ నంబర్ ఆధారంగా యజమానిని గుర్తించినట్టు తెలిపారు. మహిళా రైడర్ను వేధించిన ముగ్గురు వ్యక్తులపై చర్యలు తీసుకుంటామని ఎక్స్పోస్ట్లో పేర్కొన్నారు. అయితే ఈ మ్యాటర్ని శివాజీకి ట్యాగ్ చేస్తూ దీనికి మీరేమంటారు, అక్కడ మహిళ బట్టలు విప్పుకొని తిరగలేదు కదా అంటూ వైరల్ చేస్తున్నారు మన తెలుగు వాళ్ళు. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.